అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ ఇలా వరుసగా సక్సెస్ సాధిస్తూ సెన్సేషన్ క్రియేట్ చేశాడు బాలయ్య. సీనియర్ హీరోల్లో బాలయ్య మంచి ఊపు మీద ఉన్నాడు. అటు రాజకీయాల్లో, ఇటు సినిమాల్లో, అలాగే ఓటీటీలో దూసుకెళ్తున్నాడు. సంక్రాంతికి డాకు మహారాజ్ అంటూ వచ్చాడు. Telugu రాష్ట్రాల్లోనే కాకుండా ఓవర్సీస్ లో సైతం రికార్డ్ కలెక్షన్స్ సాధిస్తున్నాడు. డాకు మహారాజ్ తర్వాత అఖండ Movie సీక్వెల్ అఖండ 2 చేస్తోన్న విషయం తెలిసిందే. ఈ చిత్రాన్ని మహాకుంభమేళలో స్టార్ట్ చేశారు. త్వరలో బాలయ్య ఈ Movie షూట్ లో జాయిన్ అవుతారు. ఇదిలా ఉంటే బాలయ్య ఇప్పుడు మరో సినిమాకి ఓకే చెప్పారని, తనతో సక్సెస్ఫుల్ Movie అందించిన ఆ డైరెక్టర్ కు మరో ఛాన్స్ ఇచ్చారని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఆ డైరెక్టర్ ఎవరంటే మలినేని గోపీచంద్ అని సమాచారం. బాలయ్యతో మలినేని గోపీచంద్ వీరసింహారెడ్డి అనే బ్లాక్ బస్టర్ అందించాడు. ప్రస్తుతం మలినేని గోపీచంద్ బాలీవుడ్ స్టార్ సన్నీ డియోల్ తో జాట్ అనే Cinema చేస్తున్నాడు. ఈ చిత్రాన్ని మైత్రి Movie మేకర్స్ నిర్మిస్తున్నారు. ఇది పూర్తయ్యేలోపు బాలయ్య అఖండ 2 చేస్తారు. అఖండ 2 పూర్తయిన తర్వాత గోపీచంద్ తో Cinema చేయాలని ఫిక్స్ అయ్యారని తెలిసిందే. అయితే ఈ చిత్రానికి నిర్మాత ఎవరు అనేది ఇంకా ఫైనల్ కాలేదని టాక్. వృద్ధి సినిమాస్ నిర్మాత సతీష్ కిలారు లేదా సుధాకర్ చెరుకూరి ఈ ఇద్దరిలో ఎవరో ఒకరి బ్యానర్ లో ఈ Cinema ఉంటుందని టాక్. ఈసారి కూడా బాలయ్యను పవర్ఫుల్ చూపించేందుకు అదిరిపోయే స్టోరీ రెడీ చేశాడట. ఓవైపు జాట్ Movie చేస్తూనే మరోవైపు బాలయ్య కోసం కథ రెడీ చేస్తున్నాడట. ఆల్రెడీ బాలయ్యకు కథ చెప్పడం కూడా జరిగిందని, విన్న వెంటనే బాలయ్య ఓకే చెప్పారని తెలిసిందే. అయితే ఈ Movie పక్కాగా ఎప్పుడు సెట్స్ పైకి వస్తుందో క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాలి.